अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
వర్ర రవి డైరెక్టర్గా ప్రమాణం చేసి కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాడు. సభ్యులు బాలస్వామి రెడ్డి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాడు. అట్లాగే చాకలి నరసింహ సభ్యులు వారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాడు. జానంపేట మల్లయ్య గారు, చౌదరిపల్లి భాస్కర్ గౌడ్ గారు, చిట్టిశెట్టి కరుణాకర్ గారు, పమిడి వెంకటరెడ్డి గారు, లహాటి భరత్ గారు, జిల్లా మార్కెటింగ్ అధికారి టి రత్న రాజరత్నం గారు, సహాయ సంచాలకుల వ్యవసాయ శాఖ వారు, పొద్దుటి నరేందర్ గారు మున్సిపల్ నరసింహారావు గారు జిల్లా వ్యవసాయకారి రంగారెడ్డి డిస్టిక్ వారు, సుధాకర్ గారు టీసీఓ రంగారెడ్డి డిస్టిక్ వారు, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ, అట్లాగే గారు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, జగదీష్ గారు ఫరక్నగర్ మండల పార్టీ అధ్యక్షులు, బొంకల చెన్నయ్య టౌన్ అధ్యక్షులు, అట్లాగే విశ్వం గారు, వీరేశం గారు కేశంపేట మండల పార్టీ అధ్యక్షులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, నాగమణి మహిళా కాంగ్రెస్ బ్లాక్ అధ్యక్షురాలు, వజ్రమ్మ కొందూరు మండల పార్టీ మహిళా అధ్యక్షురాలు, అనసూయమ్మ కేశంపేట మండల పార్టీ అధ్యక్షురాలు, బాలమణి మన నందిగామ పార్టీ మహిళా అధ్యక్షురాలు, రజిత చౌదరిగూడ మండల పార్టీ అధ్యక్షురాలు.
కావాల్సిన కోరుతున్నాం. దయచేసి మీరంతా జర సైడ్లో కుర్చీలు చాలా ఉన్నాయి, కూర్చుంటే బాగుంటుంది. ప్లీజ్ మీరంతా కానీ మాజీ మున్సిపల్ చైర్మన్ అగ్గు మాజీ అధ్యక్షులు ఎంపీటీసీ వర్యులు కట్ట వెంకటేష్ గౌడ్ గారు రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఎస్ఎస్ఎల్ సురేందర్ గారు రావాల్సిందిగా కోరుతూ రావాల్సిందిగా కోరుతున్నాం. మాజీ సర్పంచ్ జగన్ గారు రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇదో అక్కడ అక్కడ ఉన్నటువంటి వారు కూర్చోవాలి. సీనియర్ నాయకులు జన్మత్ గారు కూడా వేదిక మీద రావాలి. అధ్యక్షుడు మండల పార్టీ అధ్యక్షుడు రమ్మని చెప్పినారు.
ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథులు మార్కెటింగ్ మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు షాద్నగర్.
రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ షాద్నగర్ చైర్పర్సన్గా నియమించబడినాను. నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ చట్టం మరియు నిబంధనల ప్రకారం నిస్వార్థంతో రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ షాద్నగర్ యొక్క అభివృద్ధికి కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
ఏ ఆగండి అన్న, మీరు వాళ్ళందరూ వస్తలేరు. శ్రీకాంత్ కనిపిస్తున్నా అడనా నీకు?
శ్రీ మొహమ్మద్ అలీ ఖాన్ అను నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల ద్వారా వ్యవసాయ మార్కెట్ కమిటీ షాద్నగర్ వైస్ చైర్మన్గా నియమించబడినాను. నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ల చట్టం మరియు నిబంధనల ప్రకారము నిస్వార్థంతో రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ షాద్నగర్ యొక్క అభివృద్ధికై కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను.
నియమించబడినాను. నేను నా పదవి కాలంలో మార్కెట్ల చట్టం మరియు నిబంధనల ప్రకారం నిస్వార్థంతో రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ షాద్నగర్ యొక్క అభివృద్ధికై కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అన్నా మీదికి లేప భయ్యా.
Thank you. Congress party అధికారంలోకి వచ్చిన తర్వాత మన షాద్నగర్ శాసనసభ్యులు శంకరన్న గారు, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి మన రాష్ట్ర మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే షాద్నగర్ మాజీ ఎమ్మెల్యే పి కృష్ణయ్య గారు, అలాగే షాద్నగర్ మార్కెట్ మాజీ ఎమ్మెల్యే సి ప్రతాప్ రెడ్డి గారు, వేదిక అలంకరించిన పెద్దలు, నాతో పాటు ప్రమాణ స్వీకారం చేసినటువంటి చైర్మన్ మరియు డైరెక్టర్లు, ఈరోజు కార్యక్రమానికి వివిధ గ్రామాల నుంచి షాద్నగర్ నియోజకవర్గం నుంచి వచ్చేసినటువంటి రైతు మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనము తెలంగాణ రాష్ట్రంలో తీసుకొచ్చిన ప్రజానికానికి షాద్నగర్ నియోజకవర్గంలో ఈ ప్రజలు మా షాద్నగర్ శాసనసభ్యులు శంకరన్న గారికి ఎమ్మెల్యే చేసినందుకు, అందుకోసమే వాళ్ళ ద్వారా ఈ మాకు పదవులు వచ్చినందుకు వాళ్ళకు ఖర్చు.
శంకరన్న గారికి, మరి అలాగే ఈ కార్యక్రమానికి మన వ్యవసాయ శాఖ మాత్యులు గౌరవనీయులు పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు గారికి, మరి అలాగే మన మాజీ శాసన
మీ అందరి ఆశీస్సులతోని ప్రజాపాలన కొనసాగుతుంది తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధంగా. మనం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అందరూ మెచ్చే నాయకుడు, అందరూ నచ్చే నాయకుడు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులుగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఇవాళ చాలా సంతోషం.
వ్యవసాయంలో పట్టున్న నాయకుడు, రాజకీయాలలో పట్టున్న నాయకుడు తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ శాఖ మాత్యులుగా ఎన్నుకున్న నాడే ఈ తెలంగాణ వ్యవసాయ రైతులకు అండగా నిలుస్తాడని చెప్పి పూర్తి భరోసా రైతులకు వచ్చింది. కాబట్టి మరి మనం కూడా షాద్నగర్ నూతన కమిటీ ఏర్పాటు చేసుకొని ఒకటే రోజు అడిగిన సార్ ఇట్లా నూతన కమిటీ ఏర్పాటు చేసిన గోయడ్ అని చెప్పిండు. ఒక రోజు ఇస్తే మూడు రోజుల్లో ఆర్డర్ ఇచ్చిండు. కాబట్టి మళ్ళా కలిసి సార్ మీరు రావాలి షాద్నగర్ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం కంటే వస్తున్న పోండి చెప్పిండు. అంటే చాలా సంతోషం అనిపించింది. అంటే వారి యొక్క క్రమశిక్షణ, వారి యొక్క కార్యకర్తకు ఎమ్మెల్యేలకు ఇచ్చే విలువ చాలా సంతోషం అనిపించింది. కాబట్టి మరి ఈ కార్యక్రమానికి, ఈ ప్రమాణ స్వీకారానికి వచ్చిన పెద్దలు తుమ్మల నాగేశ్వరరావు సార్ వారికి చెప్పడం జరిగింది. కాబట్టి ఇంత పారదర్శకంగా అంటే ఇలా క్రమశిక్షణ కలిగిన కాంగ్రెస్ నాయకులకు పని చేసుకుంటే పోతే, నిబద్ధతతో పని చేస్తే తప్పకుండా న్యాయం జరుగుతుందని చెప్పి ఈ కమిటీ సెలక్షన్ ద్వారా ఒక దశ దిశ నిర్ణయించడం జరిగింది. కాబట్టి చక్కటి కమిటీని ఎన్నుకున్నది కూడా మరి వారికి పెద్దలందరూ కూడా మరి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలా ముఖ్య యొక్క బాధ్యత, పదవి యొక్క పనితీరు, ఇది రైతులు రైతుల సంగతి మన అందరికి తెలుసు. రైతులు ఎంతో కష్టపడి ఇవాళ పంటలు పండించి అమ్ముకోవడానికి వ్యవసాయ మార్కెట్కి వస్తూ ఉంటారు. ఇలా వ్యవసాయ మార్కెట్లో కొద్దిగా దళారీ వ్యవస్థ ఇబ్బందులు పెడతా ఉంటారు. కాబట్టి మనము ఇక్కడ వ్యాపారస్తులను, దళారులను, అమాలీలను, దళవాయిలను అందరినీ కలుపుకొని రైతులతోని మనం అందరం అందుబాటులో ఉండి ఎవరికి ఇబ్బంది పెట్టకుండా అందరినీ సమన్వయపరుచుకుంటూ మన యొక్క బాధ్యత మార్కెట్ కమిటీ పని చేయాలి. ఏదో పదవి తీసుకొని ఇంట్లో కూర్చుంటామంటే కాదు, రైతుకు అందుబాటులో ఉండి వ్యాపారస్తులకు అందుబాటులో ఉండి వారికి సమన్వయం పరుచుకుంటూ మన యొక్క బాధ్యతలు నెరవేర్చాలి. కాబట్టి మరి ఈ యొక్క అవకాశం ఇచ్చిరు మన కాబట్టి మన బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తారని కూడా నూతన కమిటీకి నేను పదే పదే విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇవాళ. అదేవిధంగా ఇలా రాష్ట్రంలో మనందరికీ తెలుసు, రైతు బాంధవుడు, రైతు ముద్దుబిడ్డ, పాలమూరు ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి గారు ఎన్ని కష్టాలున్నా, రాష్ట్రం అప్పులకు పైన ఎన్నో ఇబ్బందులు పడుతున్నా, ఎన్నో సమస్యలతోని కింద మీద రాష్ట్రం అవుతున్నప్పటికీ ఒక పట్టున్న నాయకుడు ఇలా ప్రజా సంక్షేమం గురించి, రైతు సంక్షేమం గురించి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి ఇవాళ రుణమాఫీ చేసిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు. ఇవాళ మన నియోజకవర్గంలో కూడా వందలాది మంది కార్యకర్తలు పనిచేయాలి, వంద లక్షలాది మంది ఓట్లు వేయాలి. ఇవాళ లక్షల మందితో ఓట్లు వేయించుకొని వందలాది మంది కార్యకర్తలతో పనిచేయించుకొని ఎమ్మెల్యే అయిన తర్వాత భోగభాగ్యాలు అనుభవిస్తూ ఇవాళ కుటుంబ పాలన, దుర్మార్గం, దౌర్జన్యం, అవినీతి, అక్రమాలకు పాల్పడితే శాపనార్థాలు తప్ప ఇంకేం రావు. కాబట్టి ఈ జన్మకు నేను శాపనార్థాలు పెట్టించుకోదలుచుకోలేదు, అవినీతికి పాల్పడదలుచుకోలేదు, అక్రమాలకు పాల్పడదలుచుకోలేదు. ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని, కార్యకర్తలు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఎమ్మెల్యే పదవికి సార్థకత సూచించడానికే నా మనసు తాతాలాడుతుంది ఎల్లవెల్లలా. కాబట్టి ఇవాళ ఇంకొక గంట ఉంటే బాగుండే అని అనుకుంటా ఉన్నా, ఇంకొక ఇరవై నాలుగు గంటల బదులు ఇరవై ఆరు గంటలు ఉంటే బాగుండే అని అనుకుంటా ఉన్నా. ఆ దిశగా పనిచేస్తా ఉన్నాను. కాబట్టి ఇవాళ ప్రమాణ స్వీకారం చేసిన చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, డైరెక్టర్ గారు, మీరందరూ కూడా వ్యవసాయ మార్కెట్లో మీ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించి ఇవాళ ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చి మనందరికీ మంచి పేరు వచ్చే విధంగా వారు కూడా నడుచుకుంటారని చెప్పి నేను ఆశిస్తూ, ఇవాళ గౌరవ మంత్రివర్యులు మన కార్యక్రమానికి విచ్చేసిండ్రు కాబట్టి వారికి ఒకటే ఒకటి విజ్ఞప్తి, సార్ మిమ్మల్ని ఏం అడగము, మీరు మాకు అడగక ముందే అన్ని చేసి పెడతా ఉన్నారు కాబట్టి మీకు వ్యవసాయంలో అన్ని అనుభవాలు ఉన్నాయి, నువ్వు రైతు కుటుంబంలో ఉన్న బిడ్డవు, నువ్వు ప్రతి రైతు కష్టమంతా నీకు తెలుసు కాబట్టి దయచేసి ఒక ఉమ్మడి మండలం కొందూరు మండలము పూర్తిగా వ్యవసాయం మీద తొంభై ఐదు శాతం ఆధారపడ్డ మండలం సార్. అది కొద్దిగా అభివృద్ధి కూడా నేర్చుకోలేదు సార్. మనం ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా అక్కడనే ఇచ్చినాం, ఈ స్పోర్ట్స్ కూడా అక్కడనే ఇచ్చినాం, ఒక ఫోర్ వేస్ కూడా అక్కడనే ఇస్తున్నాం. దయచేసి ఒక అదనంగా ఒక మార్కెట్ కమిటీ తమ హస్తాల మీదుగా తప్పకుండా మాకు ఒక అదనంగా ఒక మార్కెట్ కమిటీ ఏర్పాటు చేస్తారని చెప్పి ఈ యొక్క విజ్ఞప్తి ఇది ఒక్కటే కోరుకుంటున్నా. ఇది రైతులకు పనికొచ్చే పని కాబట్టి అడుగుతున్నా, వేరే పని ఏది అడగను సార్. తప్పకుండా మీరు ఇది చేస్తారని ఆశిస్తూ మరి ఇంత మంచి కార్యక్రమానికి విచ్చేసి ఇంత క్రమశిక్షణతో మీరు అందరూ కూడా మన యొక్క మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకారం దిగ్విజయం చేసిన ప్రతి ఒక్క రైతన్నకు వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
మీ అభిమాన నాయకులు మీరు ఆశీర్వదించి ఈరోజు ఈ రాష్ట్రంలో అత్యంత నిబద్ధత కలిగినటువంటి నిజాయితీతో కూడుకున్నటువంటి పాలన కొనసాగించే వ్యక్తిని శాసనసభ్యుడిగా ఎన్నుకున్నటువంటి షాద్నగర్ ప్రజలందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈ రోజుల్లో అదొక్కటి కొద్దిగా ఇబ్బంది ఉంది. ఇటువంటి వాడు దొరకటం అంటే మీ అదృష్టం. కాబట్టి ఆయన గారి కంటే మీ అదృష్టమే ఇది. ఆయన ఎమ్మెల్యే కావటం కాదు కానీ అటువంటి వ్యక్తిని ఎన్నుకున్న మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఈరోజు ఆయన ఆశీర్వాదం, పార్టీ యొక్క ఆదేశాల అనుసారం సులోచన గారు, అదేవిధంగా బాబర్ గారు చైర్మన్గా, వైస్ చైర్మన్గా, మిత్రులుగా, డైరెక్టర్లు అందరూ కూడా షాద్నగర్ మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవం, దానికి మీ శాసనసభ్యుడి యొక్క పిలుపు మేరకి నాకు వచ్చే అవకాశం వచ్చింది. నేను ఎప్పుడో ఇందిర గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒకసారి వచ్చారు ప్రతాప్ రెడ్డి గారు ఇటు ఎప్పుడో, యా అప్పుడు ఇది మహబూబ్ నగర్లో ఉంది. దయచేసి మంచి వ్యక్తుల్ని, ఇందాక ప్రతాప్ రెడ్డి గారు చెప్పారు, కృష్ణయ్య గారు చెప్పారు మాజీ శాసనసభ్యులుగా, అదేవిధంగా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్గా యాదయ్య గారు కూడా, ఆయన గారు నేను ఆ రోజుల్లోనే యాభై కోట్లు పెట్టి పనిచేశానని చెప్పారు. నిక్కచ్చిగా నిజాయితీగా చేశాను, మీరు కూడా చేయాలని చెప్పి మన అందరికీ చెప్పారు. నేను మహేంద్రనాథ్ గారితో కూడా మంత్రివర్గంలో ఉండే అవకాశం వచ్చింది. ఈ జిల్లాకి నిజాయితీ కలిగినటువంటి నాయకులు ఇచ్చినటువంటి ఈ ప్రాంతం ఈరోజు శంకర్ గారిని శాసనసభ్యుడిగా చూస్తున్నాం. ఆయన ఆధ్వర్యంలో కాలేజీయే కాదు, స్పోర్ట్స్ స్టేడియమే కాదు, ఇంటిగ్రేటెడ్ స్కూలే కాదు, ఆయన అడిగినటువంటి మార్కెట్ కమిటీ కూడా వెంటనే శాంక్షన్ చేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా ఇది మహానగరానికి, రాజధాని నగరానికి అత్యంత చేరువలు ఉన్నటువంటి ప్రాంతం. మీ ప్రాంత రైతులు కూరగాయలు, పూలు, కొద్దిగా నీటిపారుదల సౌకర్యం తక్కువ ఉన్నప్పటికీ భగవంతుడు మీకు హైదరాబాద్ చుట్టూ మీకు ఇచ్చారు. ఓఆర్ఆర్ చేసినప్పుడు కూడా నేను ఆ ప్రభుత్వంలో ఉండే అవకాశం వచ్చింది. ఇప్పుడు ట్రిపుల్ ఆర్ కూడా ఆ ప్రభుత్వంలోనే ప్రపోజ్ చేశాను. ట్రిపుల్ ఆర్ కూడా వస్తే మీ షాద్నగరే కాదు, ఈ ప్రాంతం మొత్తం బంగారం అంత ఎత్తు పెట్టినా మీరు ఆ భూమి ఇవ్వరు.
మీ భూమి ఎంత ఉందో ఆ భూమి మొత్తం డబ్బులు పరిచినా కూడా మీ భూమికే విలువ ఎక్కువ ఉంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అది మీ అదృష్టం. పంటల బీమా పథకాన్ని కూడా గత ప్రభుత్వం మానేసింది. ఏదైనా అకాల వర్షాలు వచ్చో, కరువు వచ్చో, కాటకాలు వచ్చో, పంటలు నాశిపోతే ఆ రైతు అప్పుల పాలై ఆత్మహత్యకు గురి కావాల్సిన పరిస్థితి వస్తుంది. అది అవసరం లేదు. ఆయన పంట ఎంత నష్టపోతే అంత ఇవ్వాలి. ఆ ప్రతి రైతు యొక్క ప్రీమియం మనమే కడదాము. రైతులందరూ కట్టకపోయినా మనమే వాళ్ళ ప్రీమియం కట్టి ప్రతి కుంట ప్రతి ఎకరం అందరిది మనమే ఏర్పాటు చేద్దాం. వచ్చే సంవత్సరం నుంచి పంటల బీమా పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఈ రకంగా మాకు ఎంత శక్తి వస్తే, ఎంత అవకాశం వస్తే అది రైతాంగం కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం వాడతాం. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోండి. మార్కెట్ కమిటీ సులోచన గారు కానీ, బాబర్ గారు కానీ, సభ్యులందరూ మీ యొక్క సహకారంతో కాంగ్రెస్కి ఆ కుటుంబాలు కష్టపడి పనిచేసినాయి. సులోచన గారి భర్త కృష్ణారెడ్డి గారు, ఆయన ఆనాడు మండల పార్టీ అధ్యక్షుడిగా పది సంవత్సరాలు అధికారంలో లేకపోయినా కష్టపడి పార్టీని బతికించి ఎమ్మెల్యేల గెలుపు కోసం ప్రయత్నం చేశారు. ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం కోసం పనిచేశారు. అటువంటి వ్యక్తుల యొక్క కుటుంబాలకు ఇవ్వటం అంటే ఈరోజు ఎమ్మెల్యేలు అందరూ కూడా చాలామంది ఈ ప్రక్రియలో లేరు. అందుకని వాళ్ళందరికీ మార్గదర్శకంగా మన అన్న శంకరన్న ఉన్నాడు అంటే అది మంచి పని. బాబర్ గారు కూడా నేనే కాంగ్రెస్, కాంగ్రెసే నేనని చెప్తున్నారు. అటువంటి బాబర్ గారికి కూడా వైస్ చైర్మన్ ఇచ్చారు. వేదిక మీద ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులు కృష్ణయ్య గారు, ప్రతాప్ రెడ్డి గారు కూడా మిమ్మల్ని అందరిని ఆశీర్వదిస్తున్నారు. ఈ ప్రాంత అభివృద్ధికి నాకెంత శక్తి అంత చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రైతాంగ సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా సెలవు తీసుకుంటున్నాను.
మేడం ఇటు చూడండి.
అక్కడ నుంచి ఇట్లా ఇక్కడ రౌండ్గా చూడండి మేడం, అక్కడ నుంచి ఇట్లా ఇట్లా చూడండి అన్ని కెమెరాలకు.
यार पूरे हाँ फोटो तुम्हारी क्या रहे అన్నా అన్నా.
సార్ ఇటు చూడండి.
సార్ ఒకసారి చూడండి. రైట్ స్మైల్. కొంచెం సైడ్కు ఉన్నాను అన్న. Okay sir, smile.
అన్నా.
Okay sir, smile smile smile.